ఎలా ఉంది సినిమా మన డాకు మహారాజ్?
జై balayya. నిజంగా balayya కి దండేసి దండ పెట్టాలి. ఆయన తీసుకున్నట్టు స్టోరీ లైన్స్ తీసుకోండి. ప్రతి ఒక్కరు కూడా అందరికి అర్థమయ్యే స్టోరీలు తీయండి.
Okay okay
అర్థమైందా? జనాలందరినీ ఓన్ చేసుకోవాలి, ఆడియన్స్ ఓన్ చేసుకోవాలి. ఓన్ చేయగలిగితేనే రేపు పొద్దున సినిమా ఇండస్ట్రీలో ముందుకెళ్ళగలుగుతుంది, టాలీవుడ్ ఒక స్థాయికి వెళ్ళగలుగుతుంది. కాకపోతే స్టోరీ సెలక్షన్ మెయిన్ ఇంపార్టెంట్.
okay
అలాంటి స్టోరీ సెలక్షన్ లో నెంబర్ 1 హీరో balayya.
okay.
దాంట్లో ఎటువంటి తిరుగులేదు, ఆయనకి ఎదురు లేదు, ఎదురు నిలబడే దమ్ము ఎవరికి లేదు. సింహం నక్కల మీద పడింది, అది హంటింగ్ అవుతుంది, అది వేట అవుద్ది.
వేట.
కాబట్టి అది ఫైట్ అవ్వదు. ఆ డైలాగ్స్ కూడా ఎక్సలెంట్, మళ్ళీ మళ్ళీ చూడాలనిపించే సినిమా. balayya సంక్రాంతి బ్లాక్ బస్టర్ విన్నర్. నిజంగా balayya తిరగలేదు. చాలా సినిమాలు కొన్ని స్పాయిలర్స్ అయ్యి వచ్చారు, చెడగొట్టినారు. కానీ balayya సినిమా మట్టి స్పాయిలర్స్ తక్కువ ఉన్నారు. ఆయన సినిమాలో స్టోరీ కూడా దమ్ము బాగుంది, చాలా బాగుంది. balayya ని ఎలా చూపించాలో అలా చూపించాడు బాబీ.
బాబీ గారి డైరెక్షన్ కి ఎన్ని మార్కులు వేస్తారు?
ఖచ్చితంగా 5 to 5. ఎందుకంటే సినిమా లవర్ గా చెప్తున్నా, తీసే కోణాలో ప్రతి వ్యక్తి అబ్జర్వ్ చేయాలి. సినిమాని చూసే విధానం వేరుగా ఉండాలి. సినిమాని ఒక సినిమా లవర్లా చూడాలి, కానీ ఏదో వచ్చాడు వెళ్ళాడు చేశాడు అన్నట్టుగా చూడకూడదు. అర్థం? అలా చూసిన వాళ్ళే ఈ పనికిమాలిన టాక్స్ చెప్పేవాళ్ళు.
ఓకే.
నిజంగా చెప్తున్నా, జెన్యూన్ గా మాట్లాడాలి, జెన్యూన్ గా టాక్ ఇవ్వాలి. జెన్యూన్ గా టాక్ ఇచ్చినోడు ఎప్పుడు కూడా ఆ టాక్ ను లైక్ చేస్తారు. ఈ ఏదో ఫేమస్ అయిపోదాం అని 50,000 కోట్లు 1,00,000 కోట్లు అనేవాళ్ళు వాళ్ళ విజ్ఞతకు వదిలేస్తున్నా. అది చాలా తప్పు. బాలీవుడ్ రేంజ్ సినిమాలే 50,000 కోట్లు వసూలు చేయవు.
అవునవును.
హాలీవుడ్ రేంజ్ సినిమాలే నువ్వు ఎట్లా చెప్తావు? అది జనాలను పిచ్చోని చేస్తున్నా పిచ్చి పంద చేస్తలు అయ్యి.
సో దబిడి దిబిడి సాంగ్ ఎలా ఉందన్న?
సూపర్. దబిడి దిబిడి సాంగ్ కోసం రెండోసారి వెళ్ళాలనిపిస్తుంది, ఎందుకంటే balayya గట్టిగా ఊపడి దాంట్లో.
ఓకే
కాబట్టి శేఖర్ మాస్టర్ నిజంగా చెప్తున్నా, మళ్ళీ శేఖర్ మాస్టర్ మార్క్ అయితే పడింది అక్కడ. శేఖర్ మాస్టర్ అదే దబిడి దిబిడి సాంగ్ కొరియోగ్రఫీ చాలా బాగా చేశాడు.
ఓకే.
ఆ
ఇప్పుడు బాబీ గారు చాలా పెద్ద రిస్క్ చేశారని చెప్పేసి ఈ సినిమాలో ఒక డిఓపిని, పాత డిఓపిని మార్చి కొత్త డిఓపిని పెట్టారు అని చెప్పేసి అన్నారు. ఆ విజువల్స్ ఎలా ఉన్నాయి?
రిస్క్ చేసినా కానీ చాలా రష్ అయితే తీసేసాడు, మంచిగా కంటెంట్ ఇచ్చాడు. అర్థమైందా? రష్ ఏమి రాలా, ఎడిటర్ ప్రాబ్లం అసలు లేనే లేదు.
ఓకే
సినిమా అద్భుతంగా చూపించాడు. బీజిఎంస్ సాగు కొట్టేశాడు సమ్మన్న.
ఓకే.
అక్కడ ఫెయిల్ అయిపోయాడు, ఇక్కడ సాగు కొట్టేశాడు. ఏమో మరీ టూ మచ్ ఇది. అంటే balayya సినిమాలకే కొడతాడా మన తమ్మన్నా అన్నట్టుగా అనిపించింది నాకైతే.
అవునవును.
అసలు లోపల భయపెట్టాడు బీజిఎంలతో, అంత దారుణమైన బీజిఎంలు ఇచ్చాడు.
ఓకే.
మరి ఎక్కడ మిస్టేక్ అయిందో తెలియదు కానీ కొన్ని సినిమాలకి మట్టి ఫెయిల్ అయినా కానీ ఈ సినిమాకి మట్టి అద్భుతమైన మ్యూజిక్ ఇచ్చాడు. చాలా.
ఏం తాగుతాడు బ్రో తమన్ balayya సినిమా కొట్టినప్పుడు?
ఏం తాగుంటాడా? ఎనర్జీ డ్రింక్ తాగుంటాడు, లేకపోతే మ్యాన్స్నోస్ వేసుంటాడు. balayya మ్యాన్స్నోస్ డైలాగ్ ఫైట్ అయితే అరాచకం భయ, అడవిలో ఫైట్. నిజంగా ఆయన బ్రాండ్ ప్రమోషన్ అక్కడ కూడా చేయడం మొదలెట్టాడు.
ఓకే.
మ్యాన్స్నోస్ కాయ అది. నిజంగా balayya వర్సెస్ మ్యాన్స్నోస్ ఎరగదీసింది అసలు. ఆ టైటిల్ కూడా బాగుంది. ఓవరాల్ గా గుడ్ మూవీ.
Balayya కెరీర్ లోనే best one movie.
పక్కా సంక్రాంతి బ్లాక్ బస్టర్ అంటారా?
Veera Simha Reddy కూడా సరిపోదు మాట, అంత మంచి అద్భుతమైన మూవీ.
ఓకే.
Thank.